హలో ఫ్రెండ్స్, నమస్తే. అదిరిపోయే ఫీచర్స్ ఉన్న ఆండ్రాయిడ్ మొబైల్ కేవలం ఆరు వేల తొంభై తొమ్మిది రూపాయలకే. మీరు తక్కువ ధరలో అత్యుత్తమ పనితీరు కలిగిన ఫోన్ కోసం చూస్తున్నట్లయితే ఐటెల్ ఏ ఫిఫ్టీ మీకు సరైన ఎంపిక కావచ్చు. అమెజాన్ నిర్వహిస్తున్న ఐటెల్ డేస్ సేల్ ఈ ఫోన్ ప్రత్యేక ఆఫర్లు కొనుగోలు చేయొచ్చు. ఈ ఫోన్ త్రీ జీబీ ర్యామ్ ఇంకా sixty four G B internal storage కలిగి ఉంది. ఈ ఫోన్ ధర కేవలం ఆరు వేల తొంభై తొమ్మిది రూపాయలకి అందించున్నారు. జనవరి రెండు వరకు కొనసాగిన ఈ సేల్ రెండు వందల యాభై రూపాయలు ఫ్లాట్ డిస్కౌంట్ కూడా అందిస్తుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డు ఉపయోగించి ఈఎంఐ లావాదేవీలు చేసే వినియోగదారులకు ప్రత్యేక తగ్గింపు కూడా ఉంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ ద్వారా పాత ఫోన్ మార్పిడి చేసి అదనపు తగ్గింపును పొందవచ్చు. ఈ తగ్గింపు మీ పాత ఫోన్ బ్రాండ్ కంపెనీ మార్పిడి పాలసీ ఆధారంగా ఉంటుంది. అయితే ఇక ఐటెల్ ఏ ఫిఫ్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఇందులో six point six inches I P S L C D display, seven twenty into one six one two pixel రిజల్యూషన్తో display వస్తుంది. అలాగే Unisoc T six zero three chipset, octacore సిపియుతో processor లభిస్తుంది. Three G B RAM, eight G B వరకు విస్తరించుకోవచ్చు. Sixty four G B internal storage ఉంటుంది. ఈ కెమెరాల విషయానికి వస్తే, ఇందులో రేర్ కెమెరాగా eight megapixel primary camera, front కెమెరాలో ఫైవ్ మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంది. ఇక బ్యాటరీ ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్తో వస్తుండగా టెన్ వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ వస్తుంది. Android fourteen operating system, L G L T E support, side mounted fingerprint sensor, accelerometer సెన్సార్లు ఉన్నాయి. ఇక phone mist call, mist black, lime green, cyan blue, shimmer gold అని మూడు రంగులు అందుబాటులో ఉన్నాయి. అయితే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో లభిస్తున్న ఐటెల్ ఏ ఫిఫ్టీని మీరు కూడా ఒక లుక్ వేసేయండి.